ప్రత్యేక తరగతులు ఉపాధ్యాయులను అశాంతికి గురి చేస్తూ ఉన్నాయి, వెంటనే విరమించండి. అవును, ఏపీటీఎఫ్ వేసవి సెలవుల్లో 10వ తరగతి ఫెయిల్ అయిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించే ఉపాధ్యాయులకు ఆర్జిత సెలవులు మంజూరు చేయాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు చిరంజీవి కోరారు. గతంలో 100 రోజుల ప్రణాళికలో భాగంగా రెండో శనివారం ఆదివారంలో పనిచేసిన నేటికి కూడా CCL మంజూరు చేయలేదు. వేసవి సెలవుల్లో తరగతులు నిర్వహించాలనే ఉత్తర్వులు అయితే ఉపాధ్యాయులను అశాంతికి గురి చేస్తున్నాయి. కొంతమంది ఇప్పటికే కుటుంబ సభ్యులతో పర్యటనలో ఉన్నారు, సొంత గ్రామాలు కూడా వెళ్ళారు. ప్రత్యేక తరగతులు నిర్వహణ నిర్బంధ విధానంలో కాకుండా స్వచ్ఛందంగా ఉపాధ్యాయుల సమయాలకు అనుగుణంగా బోధన చేసేలా అవకాశం కల్పించాలని చెప్పేసి కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఎవరైతే ప్రభుత్వ టీచర్లు ఉన్నారో, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.